వరంగల్ ప్రాంతంలో ఒక ఎయిర్పోర్ట్ని ఏర్పాటు చేయాలనేది ఎన్నో సంవత్సరాల నుంచి ఉన్నటువంటి చిరకాల కోరిక. అటువంటి కోరికని నేను సివిల్ ఏవియేషన్ మినిస్టర్గా ఉన్నప్పుడు దానికి క్లియరెన్స్ ఇచ్చేటటువంటి అవకాశం నాకు దక్కినందుకు నేను ఒక అదృష్టంగా నేను అది భావిస్తున్నాను. దీనికి చరిత్ర కానీ ఒక్కసారి మనం గుర్తు చేసుకుంటే, వరంగల్లో ఉన్నటువంటి ఎయిర్పోర్ట్ ల్యాండ్ ఏదైతే ఇప్పుడు కూడా ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియా దగ్గర ఉందో, అక్కడ ఒక బ్రహ్మాండమైనటువంటి ఎయిర్పోర్ట్ ప్రీ ఇండిపెండెన్స్ ఎరాలో కూడా ఉండేది. మనకి స్వాతంత్రం రాకుండా ఆపరేషన్లో ఉందనంటే అది వరంగల్ ఎయిర్పోర్ట్. 1981 వరకు కూడా ఎయిర్పోర్ట్లో ఏదో ఒక రకంగా రాకపోకలు అనేవి జరుగుతూనే ఉండేవి. అప్పట్లో కార్గో సర్వీసెస్ కానీ, వాయుదూత్ ద్వారా కానీ, ఎందుకనంటే అప్పట్లో వరంగల్ ఒక ప్రధానమైనటువంటి కేంద్రం భారతదేశంలోనే. అటువంటి కేంద్రానికి అనుగుణంగా ఈ యొక్క ఎయిర్పోర్ట్ తాలూకా కార్యక్రమాలు కూడా జరిగేవి. కానీ క్రమేపీ హైదరాబాద్ ఒక క్యాపిటల్ నగరంగా ఎదుగుతుండడంతో ఎక్కువ కాన్సన్ట్రేషన్ ఇక్కడే ఉండి అన్ని రంగాలు కూడా ఇక్కడ ఏకీకృతం అవ్వడంతో ఇక్కడ అభివృద్ధి ఎక్కువగా జరగడం, అక్కడ నుంచి ఎయిర్పోర్ట్ కూడా స్లోగా డిమాండ్ తగ్గిపోవడం, 80ల నుంచి అలాగ వస్తుంటే ఉంటున్న తర్వాత అక్కడ ప్రజల్లో మాత్రం ఒక విప్లవంలాగా ఎప్పటికైనా సరే వరంగల్లో మళ్ళీ ఈ యొక్క ప్రాంతంలో ఒక ఎయిర్పోర్ట్ ఉండాలనేది అక్కడ ప్రజలందరూ కూడా ఎన్నో రకాలుగా డిమాండ్స్ చేశారు, పోరాటాలు చేశారు. మరి దాని ఒక కార్యక్రమాన్ని ముందుకు నడిపించే ప్రయత్నం చేశారు. మరి ఇప్పుడే Kishan Reddy అన్నగారు చెప్పినట్టు నరేంద్ర మోదీ గారు వచ్చిన తర్వాత భారతదేశంలో ఎయిర్పోర్ట్ రంగంలో కూడా ఒక కొత్త విప్లవం స్టార్ట్ అయింది. 2014లో దేశంలో 76 ఎయిర్పోర్ట్లు ఉండేవి. ఈ 10 సంవత్సరాల్లో ప్రధానమంత్రి గారు తీసుకున్నటువంటి నిర్ణయాల వల్ల, ఆయన సివిల్ ఏవియేషన్కి ఇచ్చినటువంటి ప్రోత్సాహం వల్ల సుమారు 159 ఎయిర్పోర్ట్లకి ఈరోజు చేరుకున్నాం. ప్రపంచంలో ఏ దేశంలో కూడా ఈ స్థాయిలో ఎయిర్పోర్ట్లు ఎక్కడ కూడా అభివృద్ధి చేయలేదు. కేవలం మన భారతదేశంలో, మన భారతదేశాన్ని ఒక వికసిత దేశంగా మనం తయారు చేయాలంటే, డెవలప్డ్ కంట్రీగా మనం తీర్చిదిద్దుకోవాలంటే దానికి ఒక ప్రధానమైనటువంటి కేంద్రంగా ఎయిర్పోర్ట్స్ని మనం నిర్మించాలని ప్రధానమంత్రి గారు తీసుకున్నటువంటి నిర్ణయం ఈరోజు చాలా పెద్ద ఎత్తున ఎయిర్పోర్ట్స్ని మనం డెవలప్ చేసుకున్నాం. అన్ని దగ్గరలో కూడా చాలా కేంద్రాల్లో ఎక్కడైతే ఇంపాసిబుల్ అనుకున్నాం ఒక ఎయిర్పోర్ట్ని పెట్టడం, అలాంటి దగ్గర కూడా ప్రధానమంత్రి గారి ఆశీస్సులతో అలాంటి కేంద్రాల్లో కూడా మన ఎయిర్పోర్ట్స్ని మొదలుపెట్టాం.